విద్యార్థినులు ఉన్నత లక్ష్య సాధనకి కృషి చేయాలి: కలెక్టర్ ఇలా త్రిపాఠి. విద్యార్థినులు ఉన్నత లక్ష్య సాధనకి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పిలుపునిచ్చారు. నేడు ఆమె నల్గొండ జిల్లా పెద్ద ఊరలోని గిరిజన బాలికల సంక్షేమ వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థినులతో కలెక్టర్ ముఖాముఖి మాట్లాడుతూ భోజనం ఎలా ఉందని, ఎలా చదువుకుంటున్నారని ప్రశ్నించారు. బాగా చదువుకోవాలని చెప్పారు. ఐఐటి సాధించేందుకు లెక్కల్లో పర్ఫెక్ట్గా ఉండాలని అన్నారు. ఐఐటి చదివే విద్యార్థులకి నల్గొండలో ఉచితంగా కోచింగ్ ఇప్పిస్తానని, ఎంతమందికి కోచింగ్ కావాలో పేర్లు ఇవ్వాలని అడిగారు. విద్యార్థినులు బాగా చదివి తల్లిదండ్రులకు, గురువులకు, సమాజానికి మంచి పేరు తీసుకురావాలని, కలెక్టర్ స్థాయిని మించి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్య సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, గిరిజన సంక్షేమ శాఖ ఇన్ఛార్జ్ అధికారి రాజ్ కుమార్, స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్, ఆర్ఐ శ్రీనివాస్ రెడ్డి, ప్రిన్సిపల్ తదితరులు ఉన్నారు.